Mastan Sai కేసులో పోలీసులు దర్యాప్తును ముమ్మరం చేశారు. వారం రోజుల పాటు మస్తాన్ సాయిని కస్టడీకి ఇవ్వాలని కోరారు Narsingi పోలీసులు. Mastan Sai స్నేహితుడు కాజాను అరెస్ట్ చేసి 41 CRP నోటీసులు జారీ చేశారు. డ్రగ్స్ టెస్ట్ లో మస్తాన్ సాయికి పాజిటివ్ వచ్చినట్లుగా చెప్తున్నారు పోలీసులు. అతని మొబైల్ కాంటాక్ట్ లిస్ట్ లో వేలాది మంది అమ్మాయిల నెంబర్లు ఉన్నట్లు తెలిపారు. డ్రగ్స్ ఎక్కడి నుంచి కొనుగోలు చేస్తున్నారనే అంశంపై ఆరా తీయనున్నారు పోలీసులు. ఇక నగ్న వీడియోలు, డ్రగ్స్ వ్యవహారంపై విచారణ చేస్తున్నారు. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాధాకృష్ణ అందిస్తారు.
Mastan Sai కేసులో పోలీసుల దర్యాప్తు ఇంకా కొనసాగుతూనే ఉంది. మరొకవైపు మస్తాన్ సాయిని కస్టడీ కోరుతూ Narsingi పోలీసులు కోర్టులో పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. ఈ కేసులో ఇప్పటికే అదుపులోకి తీసుకొని విచారించిన తర్వాత కాజాకి నోటీసులు ఇచ్చి అయితే అతన్ని పంపించి వేయడం జరిగింది. ఎందుకంటే కాజాకి సంబంధించిన ప్రమేయం ఈ కేసులో కేవలం అతనికి సహకరించిన దాంట్లోనే ఉంది కాబట్టి నోటీసులు ఇచ్చి పంపించి వేయడం జరిగింది. కానీ మస్తాన్ సాయికి సంబంధించిన దాంట్లో మాత్రం అతని పైన ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసులు నమోదు చేయడం జరిగింది. ముందుగా లావణ్య ఇచ్చిన ఫిర్యాదు పైన అటెంప్ట్ మర్డర్ కేసు నమోదు చేసిన తర్వాత అతని హార్డ్ డిస్క్ లో అవన్నీ కూడా స్వాధీనం చేసుకోవడం, వాటిని ఇప్పటికే ఎఫ్ఎస్ఎల్కి కూడా పంపించడం జరిగింది పోలీసులు. ఎఫ్ఎస్ఎల్ నుంచి హార్డ్ డిస్క్ సమాచారం వచ్చిన తర్వాత మరిన్ని సెక్షన్లు ఈ కేసులో నమోదయ్యే అవకాశం కనబడుతుంది. ఇప్పటి వరకు ఈ కేసులో అటెంప్ట్ మర్డర్ కేసుతో పాటుగా ఇప్పుడు ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కూడా కేసులు నమోదు చేయడం జరిగింది. ఎందుకంటే ఆ హార్డ్ డిస్క్ లో దొరికిన వీడియోలలో చాలా వరకు మస్తాన్ సాయితో పాటు చాలా మంది అమ్మాయిలు, అబ్బాయిలు అందరూ కలిసి కూడా డ్రగ్స్ పార్టీ చేసుకున్నట్లు కూడా వీడియోలు చాలా పక్కా ఎవిడెన్స్ తో సహా ఉన్నాయి కాబట్టి ఆ ఎన్డీపీఎస్ యాక్ట్ కింద ఈ కేసులు కూడా వీళ్ళపైన నమోదు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ ఎన్డీపీఎస్ యాక్ట్ కింద కేసులు నమోదు చేశారు కాబట్టి దానిపైన మస్తాన్ సాయిని కస్టడీ కోరుతూ ఉప్పర్పల్లి కోర్టులో Narsingi పోలీసులు పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. దీనిపైన ఆర్డర్ కనుక వస్తే మళ్ళీ మస్తాన్ సాయిని కస్టడీలోకి తీసుకుని అతన్ని విచారించే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే వీళ్ళంతా కూడా విచ్చలవిడిగా డ్రగ్స్ పార్టీ చేసుకున్న వీడియోలు చాలా ఉన్నాయి. అంటే వీళ్ళకి అసలు నగరంలో ఇంత విచ్చలవిడిగా వీళ్ళకు డ్రగ్స్ ఏ విధంగా వచ్చాయి, ఇందులో డ్రై గంజాయి ఉంది, ఎండిఎంఏ ఉంది, ఇతర కొకైన్ లాంటి మాదక ద్రవ్యాలు కూడా ఉన్నాయి కాబట్టి వీళ్ళకి అసలు ఈ డ్రగ్స్ ఎవరు సరఫరా చేస్తున్నారు, ఎవరి నుండి వీళ్ళు కొనుగోలు చేశారు, ఆ డ్రగ్స్ పార్టీని నిర్వహిస్తుంది మస్తాన్ సాయా లేకపోతే ఇతరులు ఎవరైనా నిర్వహిస్తే అక్కడికి మస్తాన్ సాయి డ్రగ్స్ తీసుకుని వెళ్ళారా, ఈ మొత్తం వ్యవహారాలకు సంబంధించిన వాటన్నిటిని కూడా వివరాలు ప్రస్తుతం పోలీసులు ఆరా తీస్తున్నారు. దానికి సంబంధించి ఎవిడెన్స్ సేకరించే ప్రయత్నం కూడా ప్రస్తుతం చేస్తున్నారు. అలాగే ఈ డ్రగ్స్ పార్టీలో పాల్గొన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఆ వీడియోలలో ఉన్న వారిని కూడా విచారించే అవకాశం అయితే కనబడుతుంది. ఎందుకంటే ఈ కేసులో మస్తాన్ సాయి కేవలం వీడియోలు తీసి బెదిరింపులో పాల్పడడం అంశం ఒకటే కాకుండా డ్రగ్స్ కు సంబంధించిన అంశం కూడా వెలుగులోకి వచ్చింది కాబట్టి ఇప్పటికే ఈ డ్రగ్స్ కు సంబంధించిన దాంట్లో ప్రభుత్వం చాలా సీరియస్ గా ఉన్న నేపథ్యంలో ఈ డ్రగ్స్ వీళ్ళకి అసలు ఏ విధంగా వచ్చాయి, ఎప్పుడు ఈ పార్టీలు చేసుకున్నారు, ఏ ఏ ప్రాంతంలో ఈ పార్టీలు చేసుకున్నారన్న దానికి సంబంధించి పోలీసులు ఆరా తీస్తున్నారు. ఎందుకంటే అన్ని కూడా అపార్ట్మెంట్లలో, ఫ్లాట్లలోనే ఎక్కువగా వీళ్ళు డ్రగ్స్ పార్టీ చేసుకున్నట్లుగా తెలుస్తుంది. అలాగే కొన్ని ఫామ్ హౌస్లలో కూడా డ్రగ్స్ పార్టీ చేసుకున్నట్లుగా తెలుస్తుంది. కాబట్టి ఆ ప్రాంతాలను గుర్తించి అక్కడ కూడా కొన్ని ఎవిడెన్స్ సేకరించబోతున్నారు. దానికి సంబంధించి మస్తాన్ సాయి కస్టడీ చాలా కీలకంగా ఉండబోతుంది కాబట్టి అతను కస్టడీ కోరుతూ పిటిషన్ దాఖలు చేశారు. ఆ కస్టడీ కనుక పోలీసులకు వస్తే, అంటే దాదాపు వారం రోజుల పాటు కస్టడీ ఇచ్చారు కాబట్టి 2 నుంచి 3 రోజుల పాటు కోర్టు కనుక కస్టడీ ఇస్తే మస్తాన్ సాయిని అదుపులోకి తీసుకుని ఈ డ్రగ్స్ సంబంధించిన వ్యవహారంపైనే ప్రధానంగా ఆరా తీయబోతున్నారు. అతన్ని అతని నుండి వివరాలు రాబట్టబోతున్నారు Narsingi పోలీసులు. Narsingi పోలీస్ స్టేషన్ నుండి కెమెరామెన్ విశ్వపాల్తో రాధాకృష్ణ, NTv.